నమస్కారం, JP news కు స్వాగతం. సినీ నటుడు, జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో సోమవారం తన 56వ పుట్టినరోజు జరుపుకుంటున్న శుభ సందర్భంలో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు గూడూరు వెంకటేశ్వర్లు పవన్ కళ్యాణ్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. వెంకటగిరి నియోజకవర్గ పార్టీ జన సైనికుల మధ్య గ్రామశక్తి స్వరూపిణి శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆలయం వద్ద బాణసంచా పేల్చి భారీ కేక్ కట్ చేసి స్థానికులకు స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా గూడూరు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ చలనచిత్ర సీమలో తిరుగులేని కథానాయకుడిగా కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్న పవన్ కళ్యాణ్ ప్రజా జీవితంలో నిబద్ధతతో ఉండే నాయకుడిగా రానున్న రోజుల్లో మరిన్ని అద్భుతాలు చేయాలని ఆయన కోరారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, అందుకు ఆ భగవంతుడి ఆశీస్సులు మెండుగా ఉండాలని ఆశించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఫోటోలు కూడా కొట్టు బావా. వినో, ఫోటోలు కొట్టు.
No, no, no. వెనక, వెనక తమ్ముడు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో, పట్టణాల్లో మనకి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం, అదేవిధంగా మనకి ఐదు మంత్రి శాఖలు ఉన్నటువంటి మా పవన్ కళ్యాణ్ గారు 56వ జన్మదిన సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గం రాష్ట్ర ప్రజల తరపున ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో మా పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ఆయన మెండుగా ఉండి ఉన్నతమైన పదవులు అవరోధించాలని చెప్పి జనసేన పార్టీ తరపు కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎన్డీఏ కూటమిగా ఏర్పడి 100కు 100 స్ట్రైక్ రేట్ని సాధించినటువంటి ఏకైక పార్టీ ఈరోజు ఏదన్నా ఉందంటే రాష్ట్రంలోనే కాదు దేశంలో 100% సాధించినటువంటి పార్టీ ఎలక్షన్లో ఏదో ఉందంటే జనసేన పార్టీ.
జనసేన పార్టీ ఒక సిద్ధాంతాలు, బడుగు బలహీన వర్గాలు, బీసీ మైనార్టీ నాయకుల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా జనసేన పార్టీని స్థాపించి మా బోటి వారికి అన్నిటికి కూడా ఆశీస్సులు ఇచ్చి మమ్మల్ని అంతా కూడా ఉన్నత స్థితిలో పెట్టినటువంటి మా పవన్ కళ్యాణ్ గారికి ఎంగడి నియోజకవర్గం తరఫున, రాష్ట్ర ప్రజల తరఫున 56వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ జై జనసేన, జై హింద్.